వాళ్ళ మాటలు వింటే వచ్చింది. ఎందుకు వీళ్ళు ఇంత ఆదుర్దా పడ్డారో నాకు అర్థం కాల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు మీకు గుర్తుందో లేదో జైలు నుంచి రిలీజ్ అయ్యాడు. జైలు నుంచి రిలీజ్ అవ్వగానే ఇరవై ఏడు ఇరవై ఏడు కాదు అక్టోబర్లో అనుకుంటాను, అక్టోబర్లో జైలు నుంచి రిలీజ్ అవగానే జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ప్రెస్తో మాట్లాడాడు. అప్పుడు ఇంకా మోడీ గారు ప్రధానమంత్రి అవ్వలా, ప్రధానమంత్రి క్యాండిడేట్గా డిసైడ్ అవుతున్నాడు. అప్పుడు ఏం చెప్పాడంటే, మోడీ లాంటి వాడే రావాలి ఈ దేశానికి, సిస్టమ్ను మార్చాలంటే అది మోడీ వల్లే సాధ్యం అని చెప్పాడు. మామూలుగా నాలాంటి వాళ్ళంతా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే మోడీ అంటే ఆయన హిందుత్వ ఎజెండా అదంతా వేరు. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు కాంగ్రెస్ తోటి ఉన్నవాడు, ఎక్కువగా కాంగ్రెస్ ఓటే జగన్మోహన్ రెడ్డికి ట్రాన్స్ఫర్ అయింది. అటువంటిది ఏంటో వచ్చి ఎలా అనేసాడు అనుకున్నాం. అది ఎప్పుడు జైల్లో రిమాండ్ నుంచి వచ్చాక. ఈ వేళటికి సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం మే ఇరవయో తారీఖున అతను వెళ్ళి మోడీని కలిసి వచ్చి బయటకు వచ్చి ప్రెస్ తోటి ఏం మాట్లాడాడంటే, మేము మోడీని సపోర్ట్ చేస్తున్నామని చెప్పాడు. చెప్తూ ఇంకో మాట ఏమన్నాడంటే, మోడీకి మా అవసరం లేదు, మా ఆంధ్రప్రదేశ్కి మోడీ అవసరం ఉంది, అందుకని చెప్పి మేము మోడీని సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పి అప్పుడు ప్రకటించాడు. ఈవేళ వెళ్ళి కొత్తగా కలవటం వల్ల వచ్చిన నష్టం ఏంటో వీళ్ళకి నాకు అర్థం కాల. వ్యతిరేక పక్షం వాళ్ళు ఎవరినైనా ఆదరిస్తే వీళ్ళు కంగారు పడవచ్చు. ఇతను ఎప్పుడూ ఇప్పటి వరకు మోడీని ఏమంటలేదు, ఎంతసేపు చంద్రబాబు మీదే పడుతున్నాడు. ఇవాళ మోడీ దగ్గరికి వెళ్ళాను, మోడీతో చెప్పాను, వచ్చాను అన్నాడు. లోపల ఒకటి మాట్లాడి బయట ఒకటి మాట్లాడగలిగేంత మోడీ విషయంలో అంత అడ్వెంచర్ అవ్వడం చేయగలడా? మోడీ అన్నవాడు ప్రత్యర్థి అన్నవాడిని ఏం చేస్తున్నాడో మెడ్రాస్లో చూసాం, కలకత్తాలో చూసాం, ఢిల్లీలో చూసాం, ఏ బొంబాయిలో వాళ్ళ పరిపాలన లేకపోతే నాలుగు రాష్ట్రాల టెంపరేచర్ లాగా నాలుగు తెలిసిపోను. కలకత్తా అయిపోయింది, మద్రాస్ అయిపోయింది, ఢిల్లీ అయిపోయింది. బొంబాయి ఒకటే వాళ్ళదే పరిపాలన కాబట్టి అక్కడ అవలా. లేకపోతే మొత్తం భారతదేశం నాలుగు మూలల ఫుల్ డిస్టర్బెన్స్. అటువంటి వాడి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి లోపల ఏదో మాట్లాడి బయటకు వచ్చి, అయ్యా చెన్నై లేని తమిళనాడు, బెంగళూరు లేని కర్ణాటక, హైదరాబాద్ లేని తెలంగాణ ఎలా సాధ్యం కాదో, అలాగే మాకు అలాంటి ఊర్లు లేవు కాబట్టి మాకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వకపోతే మేము బతకలేం అని చెప్పానని వచ్చి మీడియాతో చెప్తున్నాడు. నిజంగా లోపల అది మాట్లాడకుండా బయట అది మాట్లాడితే మోడీ అన్నవాడు ఊరుకుంటాడా?
దీన్ని అసలు ఇంత ఇష్యూ ఏం చేయాలి? మన మనకి కావలసింది సాధించవలసినప్పుడు మన ప్రత్యర్థి అదే అడుగుతుంటే దాన్ని వాడుకోవాలి. మీ ప్రత్యర్థి కూడా వెళ్ళి మీరు అడుగుతున్నదే అడుగుతున్నప్పుడు దాన్ని వాడుకోవటం మానేసి ఇదేదో తేడా వచ్చింది, మొత్తం పర్మిటేషన్ కాంబినేషన్ మారిపోతున్నాయి, రేపు బీజేపీను జగన్మోహన్ రెడ్డి కలిపి ఎలక్షన్కి వెళ్తారు, చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెడతారు. అంత మటుకు అయితే ఆందోళన కాదు, పక్కన పెడతారా లోపల పెడతారా అదో భయం. మిగతా వాటి చూస్తుంటే ఆ కేసులు ఇవన్నీ చూస్తుంటే ఏం చేస్తాడో, లేకపోతే ఇంత ఆందోళన ఎందుకు వచ్చి ఎలా పడిపోయారంటే, ఆయన స్వయంగా నేను సంకీర్ణ ధర్మం పాటించాను, నేను ఎప్పుడు బీజేపీకి ద్రోహం చేయలేదని చంద్రబాబు నాయుడు గారు అమెరికా నుంచి వచ్చి మాట్లాడుతుంటే నాకు చాలా బాగా, నిజంగా మన ముఖ్యమంత్రి ఆయన ఆయనేటంత బేలగా మాట్లాడటం, నేను సంకీర్ణ ధర్మం పాటించాను. ఏ సంకీర్ణ ధర్మం ఏంటి? నువ్వు ఇక్కడ ముఖ్యమంత్రి, నీ ఇష్టం. సంకీర్ణ ధర్మమే పాటించేలా ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళ మంత్రివర్గంలో తీసుకున్నప్పుడు బీజేపీ వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. బీజేపీ వాళ్ళు పర్మిషన్ తీసుకుని తీసుకున్నావు వైఎస్ఆర్సీపీని. వాళ్ళు ఇప్పటికీ కూడా టెక్నికల్గా వైఎస్ఆర్సీపీయే, వాళ్ళంతా నీ మంత్రివర్గంలో ఉన్నారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మంత్రివర్గం తెలుగుదేశం, బీజేపీ అండ్ వైఎస్ఆర్సీపీ మూడు పార్టీలు కలిపి ఇక్కడ పరిపాలన చేస్తున్నాయి. ఆ ఈ రకమైనటువంటి ఎన్నికల ఆందోళన పక్కనెట్టి రాష్ట్రానికి చేయవలసిన దాని మీద చంద్రబాబు నాయుడు గారు దృష్టి సారించి మొట్టమొదట ఎప్పుడైనా సరే ఎవరైనా విడాకులు తీసుకున్నా, లేదు ఎవరైనా పార్ట్నర్షిప్ నుంచి విడిపోయినా, ఎవరైనా కంపెనీ డిజాల్వ్ చేసి కంపెనీలోంచి బయటకు వచ్చేసినా, ఇద్దరి మధ్య విడిపోవడం అనేది జరిగినప్పుడు ఫస్ట్ జరిగేటువంటి ప్రయారిటీ దేనికి ఇస్తారంటే ఎవరికి ఎంత రావాలో అంత తీసుకోవటం, అది టాప్ ప్రయారిటీ. మూడేళ్ళు అయింది, ఎప్పటికి మనకు ఏమి రావాలో అవి తీసుకోకుండా ఇంకో రెండేళ్ళు పొడిగించండి. రెండేళ్ళు పొడిగిస్తే మాత్రం ఏంటి ప్రయోజనం? అసలు మీరు చెప్పండి, ఏమి ఇచ్చారు, ఏమి ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు? కోర్టులో వేస్తామంటాడు ఒక మంత్రి గారు నిన్న. వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ గవర్నమెంట్ మీద వాళ్ళు కోర్టులో వేస్తారా? ఎప్పుడైనా జరిగిందా ఇలాగా? ఇక్కడ ఎన్డీఏ అక్కడ ఎన్డీఏ అని చెప్తూ ఎన్డీఏ అక్కడ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వెంటనే ఉపసంహరించుకోకపోతే మేము కోర్టుకు వెళ్తామని చెప్పి మినిస్టర్ గారు ప్రకటిస్తారు. ఇంతటి కన్ఫ్యూజను క్రియేట్ చేస్తున్నారు మీరు. మీరు డైరెక్ట్ చెప్పండి, ఇవన్నీ రావాలి మనకి, మీరు ఇవ్వట్లేదు, ఇంకేముంది, ఇంకేడాది మంత్రులు ఉంటే ఎంత లేకపోతే ఎంత. ఎప్పటికైనా డైరెక్ట్గా ఫ్యాక్ట్స్ ప్రజలతో పంచుకోండి.
ఇందాక డేట్ మిస్ చేయని చూడండి, జైలు నుంచి రిలీజ్ అయ్యి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది October first two thousand thirteen. Next press meet ఈ ఈరోజే two thousand fourteen twentieth May.
ఏమన్నారు sir press conference?
First press మీట్లో జైలు నుంచి రాగానే మోడీ అన్నవాడే రావాలి, అతనే సిస్టమ్ను మార్చగలడు అన్నాడు. బిఫోర్ ఎలక్షనే. ఇరవై మేన లోపల మోడీని కలిసి వచ్చి మేము మద్దతు ఇస్తున్నామంటే ప్రెస్ మీరు ఎవరో అడిగారు, మీ మద్దతు ఎవరికి కావాలా అని. ఎందుకంటే అప్పటికే మోడీకి మెజార్టీ ఉంది అంటే చెప్పాడు, మాకు మోడీకి మేము అవసరం లేదు కానీ ఆంధ్రప్రదేశ్ మోడీ అవసరం ఉంది, అందుకని మద్దతు ఇస్తున్నానని చెప్పాడు. తర్వాత వీళ్ళకి నేను చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇంత ఉలిక్కిపాటు వచ్చిందంటే నాకు ఒక అనుమానం వచ్చింది, మరి ఇది అనుమానం మాత్రమే. మోడీ గారు గుజరాత్ సీఎంగా ఉండగా దేశం అంతా తిరిగాడు. రెండు వేల మూడులో మద్రాస్ వెళ్ళాడు, మద్రాస్ కాదు బాంబే వెళ్ళాడు. బాంబే శివాజీ పార్క్లో పెద్ద బహిరంగ సభలో మాట్లాడుతూ మోడీ, అప్పుడు విలాసరావు దేశ్ముఖ్ సీఎం, సీఎంని ఛాలెంజ్ చేశాడు. అప్పుడు ఏంటి, గోద్రా గొడవలు అయిపోయిన వన్ ఇయర్కి ప్రారంభించాడు అనమాట మొత్తం దేశమంతా పర్యటన. ఏ కాంగ్రెస్ రాష్ట్రంలో కూడా అతన్ని అబ్జెక్షన్ చేయలే, ఎందుకంటే అతను రాష్ట్ర ముఖ్యమంత్రి, వాళ్ళ పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటున్నారు, ఏవో కొన్ని ఇవి పెట్టారు, ఆ ప్రకారంగా మీరు మీటింగ్ జరుపుకోవచ్చు అన్నారు. శివాజీ పార్క్ బాంబేలో చాలా పెద్ద మీటింగ్ జరిగింది మోడీది. ఆ ఉత్సాహంలో ఇంకా అన్ని రాష్ట్రాలు తిరుగుతూ హైదరాబాద్లో మీటింగ్ పెట్టాడు. హైదరాబాద్లో మీటింగ్ పెడితే చంద్రబాబు నాయుడు గారు మిత్రపక్షం, మిత్రపక్షం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మోడీ గనక బేగంపేట ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయితే అరెస్ట్ చేస్తాం అని పోలీస్ కమిషనర్ ఆఫ్ హైదరాబాద్ ఒక నోటీస్ ఇస్తూ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. మోడీ గనక దిగాడా ఎక్కడే అరెస్ట్ చేస్తాం, తిరుగు టపాలో ఫ్లైట్ ఎక్కించి గుజరాత్ పంపించేస్తాం, హైదరాబాద్లోకి రానివ్వం అని చెప్పాడు. మోడీ అన్నవాడి పెళ్ళాం బిడ్డలు లేరు, తల్లి తండ్రి లేరు, ఇరుగు పొరుగు లేరు. అతని పనేంటి? ఇవన్నీ రాసుకుని గుర్తెట్టుకుని ఉంటాడు, ఎప్పుడు దొరుకుతాడో ఈయన వేద్దాం. నాకు తెలుసు మోడీతో కలిసి ప్రచారకులుగా పనిచేసిన వాళ్ళు మన స్టేట్ వాళ్ళు కొందరు, ఎక్కడెక్కడో ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళందరూ ఉద్యోగాలు మానేసి వచ్చేసారు. మోడీ ప్రధానమంత్రి అవగానే కబురెట్టేశాడు అందరికీ, వచ్చేయండి అని. ఒకటిని తీసుకెళ్ళి ఒరిస్సాలో ఇన్ఛార్జి, వాళ్ళు బయటికి రారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు సీక్రెట్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
అందులో రాజమండ్రిలో కూడా ఉంటారు.
అందులో రాజమండ్రి వాళ్ళు కూడా ఉన్నారు.
సీక్రెట్గా వాళ్ళకి అక్కడ డిప్యుటేషన్ వేస్తాడు అంతే, వెళ్ళిపోయారు, అక్కడ జాయిన్ అయిపోయారు. ఏంట్రా మనం మంచి సింగపూర్లో ఉద్యోగం చేసేవాడు ఒక ఫ్రెండ్ మావాడు, వాడు వెళ్ళిపోయి ఎక్కడో పనిచేస్తున్నాడు. నువ్వేంటంటే లేదు సింగపూర్లో ఉద్యోగం రిజైన్ చేశాను, మోడీ రమ్మన్నాడు వచ్చేసానని. అతనికి ఏంటుంటుంది ఇంక పని? ఇదే ఎవడెవడు ఫస్టే ఉంటుంది ఆల్ఫాబెటికల్గా ఏ బి తర్వాత సి వస్తుంది. చంద్రబాబు నాయుడు ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల మూడు డేట్ కూడా నోట్ చేసుకోండి. ఆగస్ట్ ఇరవై ఏడు రెండు వేల మూడు నాడు హైదరాబాద్లో దిగితే అరెస్ట్ చేసి తిరుగు టపాలో వెంటనే ప్లేన్ ఎక్కించి పంపించేస్తాం, నీకు ఇక్కడ పర్మిషన్ ఇవ్వట్లేదు ఈ ఊర్లోకి రావటానికని చెప్పినటువంటి మనిషి. ఎక్కడ భారతదేశంలో అతనికి అలా జరగల. అమెరికా వాళ్ళు వ్యవసాయం అన్నారు, చంద్రబాబు నాయుడు హైదరాబాద్ రానివ్వనన్నాడు. మరి మర్చిపోతాడా? అవేమన్నా ఈయనకి, ఆయన మర్చిపోలేదు నాకు తెలియదు, కానీ ఈయనకేమన్నా.